వ్యవస్థాపకుడు శివశంకర్ యాదవ్ మేకల గారికి, అలాగే జనార్దన్ మిత్రుడు జనార్దన్ గారికి, అలాగే విద్యార్థులకు, ఇక్కడ విచ్చేసిన అందరికీ పేరు పేరున మన మహనీయునికి నివాళులు అర్పించడానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, సో ముఖ్యంగా బీసీలు చాలా జాగ్రత్త పడాల్సిన అవసరం సందర్భం తెలంగాణలో ఆసన్నమైంది. సో ఆ సందర్భంగా మనం మహనీయులను గుర్తు చేసుకోవాల్సిన టైం వచ్చింది కాబట్టి మనము ఖచ్చితంగా బీసీ మూమెంటు, ఎస్సీ ఎస్టీ మైనార్టీల మూమెంటు ఇప్పుడు టైం వచ్చింది తెలంగాణలో. దాన్ని మనం ముందరకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉన్నది. అందరం ఐకమత్యంగా ఉండి పోరాడాల్సిన సందర్భం అయింది. సో బీపీ మండల్ గారు ఈ దేశానికి బీసీలకు ట్వంటీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ రావడానికి విద్యా ఉద్యోగ రంగాల్లో ప్రధాన మూలకారకుడు. సో బీపీ సింగ్ ప్రభుత్వంలో ఈ ఈ ట్వంటీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయడం జరిగింది. సో అలాగే ఈ బీపీ మండల్ కమిషను నైన్టీన్ ఎయిటీలో రిపోర్ట్ చేయడం జరిగింది. నైన్టీన్ ఎయిటీలో ఫార్టీ రికమెండేషన్స్తో బీపీ మండల్ రికమెండ్ రిపోర్ట్ చేస్తే కేవలం ఒకే ఒక మండల్ సిఫార్సును అమలు చేయడం జరిగింది. అది విద్యా ఉద్యోగ రంగాల్లో ట్వంటీ సెవెన్ పర్సెంట్. మిగతా ముప్పై తొమ్మిది రికమెండేషన్స్ అమలు చేసినట్లయితే బీసీల స్థితిగతులు మారుతాయి. కాబట్టి మొత్తము రికమెండేషన్స్ను అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. అలాగే బీపీ మండల్కి భారతరత్న ఇవ్వాల్సిన అవసరం కూడా ఉన్నది. ఎందుకంటే తన సర్వం త్యాగం చేసి బీసీల కోసము ఒక శాస్త్రీయబద్ధమైన ఐదు వేల ఒక వంద ముప్పై కులాలు బీసీలు దేశంలో ఉన్నారని చెప్పేసి ఒక శాస్త్రీయబద్ధమైన ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో అది తక్కువ కాలంలో, ఒక రెండు సంవత్సరాల కాలంలో ఇంత శాస్త్రీయబద్ధమైన రిపోర్ట్ ప్రపంచంలో ఎక్కడ లేదు. సో అది కేవలం బీపీ మండల్ గారికి సాధ్యమైంది. సో ఆయన జనరల్గా ఒక జడ్జు ఒక జడ్జు ఒక ఎమ్మెల్యే, ఒక పార్లమెంటేరియన్, ఒక మాజీ బీజీ బీహార్ ముఖ్యమంత్రి. సో బీసీల కోసము ఏదైనా చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఆయన బీసీల కోసము కమిషన్ వేస్తే, మొరా మొరార్జీ దేశాయ్ ప్రభుత్వం కమిషన్ వేస్తే దాన్ని మొరార్జీ దేశాయ్ గవర్నమెంట్ పడిపోయి ఇందిరాగాంధీ గవర్నమెంట్లో ఈయన రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరిగింది. కానీ ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ సో ఆ రిపోర్ట్ని పక్కన పెట్టినప్పటికీ మొరార్జీ బీపీ సింగ్ ప్రభుత్వంలో ఆగస్టు ఏడు పంతొమ్మిది వందల తొంభై పార్లమెంట్లో ఒక బీసీలకు చారిత్రక దినం అది. ఆ రోజు బీసీలకు రిజర్వేషన్ అమలు చే అమలు చేస్తున్నట్టు ప్రకటించిన దినం కాబట్టి సో ఆ రోజును బీసీలు బీసీలకు ఒక చారిత్రక దినము, దాన్ని ఘనంగా అలాగే బీపీ మండల్ నెత్తినెత్తుకోవాల్సిన సందర్భం తెలంగాణలో ఆసన్నమైంది. ఎందుకంటే ఓట్లు మనవి, ఎక్కువ శాతం ప్రజలు మనము, కానీ సీట్లు వాళ్ళవి. సో అందుకనే మాన్యవారు కాన్షీరామ్ అన్నాడు, మండల్ కమిషన్ అమలు కరో, కుర్సీ ఖాళీ కరో అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇప్పుడు కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఏంటంటే బీసీలకు సో అన్ని రంగాల్లో శాస్త్రీయమైన వసతులు కల్పించాల్సిన బీపీ బీపీ మండల్ రిపోర్ట్ను అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది. ఖచ్చితంగా ఈ రకంగా బీపీ మండల్ మన అందరము నెత్తినెత్తుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏ అంబేద్కర్ ఎట్లయితే అందరం హక్కును చేర్చుకున్నామో బీపీ మండల్ని కూడా అందరం హక్కును చేర్చుకుంటే ఈ దేశంలో సో అందరికీ సమానత్వం అనేది వర్ధిల్లుతుంది. అందుకని ఆయన కమిషన్ రిపోర్ట్లోనే చెప్పడం జరిగింది, సమాన వ్యక్తుల మధ్యనే సమానత్వం ఉంటుంది, అసమాన వ్యక్తులను సమానంగా భావించడం అంటే అసమానత్వాన్ని శాశ్వతం చేయడమే అని అర్థము. అంటే ఏదైనా సరే పోటీ ఉండాలంటే ఉదాహరణకు ఒక బక్కటోడు ఒక బాగా కండలు కలిగినోడు ఇద్దరిని కలిసి పోటీలో నిలబెడితే ఎవరు ఓడిపోతారు? కండలు కలిగినోడు ఎట్లా గెలుస్తాడు? ఎందుకంటే వానికి కండలు ఉన్నాయి, ఒక దెబ్బకే గుద్దితే చచ్చిపోతాడు ఎవరు బి బక్కటోడు. సో ఇప్పుడు మన పరిస్థితి ఎట్లా ఉందంటే బీసీల పరిస్థితి ఎట్లా ఉందంటే ఓ బ కండలు కలిగినోడిని ఓ బక్కోని పరిస్థితి లాగా ఉంది కాబట్టి అదే అందుకనే ఆయన సమానత్వం ఉన్న వ్యక్తుల మధ్యనే సమానత్వం అనేది నడుస్తుంది. అసమానత్వాలను అంటే సమానులు కాని వాళ్ళతో పోటీ పెడితే అది అసమానత్వం శాశ్వతం చేయడమే అవుతుంది. కాబట్టి సో దానిలో భాగంగా ఖచ్చితంగా మనము బీపీ మండల్ ఎత్తుకోవాల్సిన సందర్భం అయింది. సో అందరికీ నాకు బీపీ మండల్ ఘన నివాళులు అర్పించినందుకు, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.